ఓకే.
సార్ కథ మీకు నచ్చిందండి?
కదా ఏం కదయ్యా, ఏంటయ్యా పొద్దున్నే
నేను మీరు ఇప్పుడు దాకా చెప్పిన వినలేదా? మీరు దృష్టిలో లేరండి?
ఏం వింటామయ్యా? ఈ సంవత్సరం అంతా డేట్స్ లేవు నాకు, నేను చాలా బిజీ. నేను
అదే మన ప్రొడ్యూసర్ గారు వచ్చారు, చూడలేదండి?
ప్రొడ్యూసరా?
ఆ,
ఇతనా?
ఆ.
నిక్కరేంటి, షర్ట్ ఏంటి, ఇతను ప్రొడ్యూసర్ ఏంటయ్యా?
అదేంటండి సార్, మీ గత మూడు సినిమాలు చేసింది ఆయనే కదా.
ఈయన జాలి నాగేశ్వరరావు గారు అతనేనా?
ఆ. ఆ, అయినండి. అదే అప్పట్లో అయితే ఆయన కూడా ఇద్దరు పిఎల్ వచ్చేవారు, ఒకరేమో చెక్ బుక్ పట్టుకొచ్చారు, ఒకరేమో బ్రీఫ్ కేసుతో డబ్బు తెచ్చేవారు. ఈ రోజు ఆయన ఉన్న పొలం వేసుకుని మీ మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చి ఆయన స్థాయి దిగజార్చుకుని అగో రోడ్డు పక్క షార్ట్ కొనుక్కున్నాడు ఆయన.
ఏం చెప్పు, ఈ సంవత్సరం
అయ్యో డబ్బు ఆ పొలం అమ్ముకుని సంచిలో తెచ్చి తెచ్చుకున్నారండి. మరి మీరు ఆయన ఒకసారి చేస్తే మీరు కృతజ్ఞతగా ఉంటుంది కదండి.
ఈ సంవత్సరం అంతా నేను చాలా బిజీ అయ్యా, అసలు డేట్స్ లేవు నాకు ఖాళీ.
అదేంటి మరి ఆయన పొలం మిమ్మల్ని నమ్ముకుని పొలం అమ్ముకుని వచ్చారు, డబ్బు అంతా బ్యాగ్ బ్యాగ్లో డబ్బు తెచ్చుకున్నాడు ఆయన.
మూడు సినిమాలు చేస్తున్నా, ఏం చేసినా కష్టం, చాలా కష్టం.
సార్ మరి ఎలా ఏం చే అవును, ఇది కాల్ వస్తుంది ఒక నిమిషం. ఆ, సార్ ఆ, సార్ ఆ, ఆ, అవును సార్ నేనండి. ఆ, ఆ, ఉన్నారండి ప్రొడ్యూసర్ ఉన్నారండి. ఆ, ఆ, అవునండి.
సారా?
ఆ, ఆయ- ఆ, సార్ ఉండండి ఒక నిమిషం. సార్ ఆ, చూడండి ఎవరు చేశారు ఒకసారి కాల్ చేశారు.
అయ్యో, ఆయనైతే నాకు వేషం ఇమ్మని చెప్పండి సార్.
ఆ, మీకు మాట సార్, ఇలాగా మన ఆయన కూడా చిన్న తెలుసు కదా మీకు హీరో గారు, చిన్న సాయి హీరో గారు, ఆయన కూడా చిన్న వేషం అడుగుతారండి ఆయన. ఏ, తర్వాత చూద్దామండి.
అయ్యో, ఒక్క చిన్న వేషం పక్కన నిలబడితే చాలండి నేను.
ఆ, ఆయన ఇప్పుడు చెప్తారండి సార్, ఆలోచించి చెప్తారట. ఒక నిమిషం. ఆయన మన ప్రొడ్యూసర్ గారు అదేండి ఇవన్నీ అమ్ముకుని ఈ స్థాయికి వచ్చారని మీకు తెలిసిందండి. ఆ, ఆయనకు అవకాశం ఇవ్వబోతాను అనమాట. డేట్స్ సార్, మనకి సార్ డేట్స్ ఇస్తున్నారండి పెద్ద హీరో గారు, ఆయన పెద్ద ఆయన.
అలాగే అండి.
ఆ, రండి. ఇంకా మనం మన మీ దశ తిరిగిందనమాట, మీకు ఇబ్బంది లేదు, ఇంకా మీ పోగొట్టుకుని డబ్బులన్నీ సంపాదించుకుంటారు.
నాకు నాకు క్లోజ్ రండి, నాకు క్లోజ్ రండి.
బాగున్నారా? ఓకే అండి. కట్.